సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి చూడగానే నా చేతిని తాకు. చూసిన క్షణంలోనే నీ ముఖంలో ఆనందం కలిగించేటటువంటి, జీవితంలో అద్భుతం కలిగించేటటువంటి ఒక గొప్ప కోరికను తీర్చబోతున్నాను తల్లి. జాగ్రత్తగా అశ్రద్ధ చేయకుండా విను తల్లి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనకి తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, నీ ముఖంలో ఆనందం కలిగేలా, నీ మనసు నిండుగా ఉండేలా ఈ యొక్క రాబోయే శుక్రవారమే నీకు కల్పించడానికి, ఆ మాట నీకు చెప్పడానికి నేను వచ్చానమ్మా. కాసేపట్లో నీ ముఖంలో ఆనందం కలుగుతుంది. నీ యొక్క అన్ని విషయాల్లో బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. అమ్మగా నువ్వు ఆశపడిందే నీ చేతుల్లోకి ఇవ్వబోతున్నాను. ఒక్క చుక్కను మనము కొనసాగిస్తూ పడితే అది గీత అవుతుంది కదా తల్లి. అలాగే ముగింపు చేసే పనిని వరుసన చేస్తే అది గెలుపుకు దారితీస్తుంది. కాబట్టి తల్లి, నువ్వు ఆశపడింది, కోరుకున్నది తప్పకుండా జరుగుతుందమ్మా. కొన్నిసార్లు అందరూ నిన్ను ఏదో ఒకటి కొరత చెబుతూనే ఉంటారు. దాన్ని నువ్వు ఏమాత్రం దిగులు పడవద్దు, కోపం పడవద్దు. ఎదుగుతున్న కొద్దీ ఒదిగి ఉండు తల్లి. నువ్వు ఎదుగుతున్న కొద్దీ ఇతరులు ఓర్వలేకపోతున్నారు అని ఆలోచించి మౌనంగా ఉండిపో తల్లి. కానీ వాళ్ళు నిన్ను లాగాలని చూసినా ధైర్యంగా లేచి నిలబడే సత్తా నీకు ఉంది తల్లి. ఆ సత్తా నీకు ఉన్నంత వరకు ఎలాంటి ఓటమి కూడా నీ దా నీ దరి చేరదు తల్లి. నీ జీవితంలో నీకు కావాల్సిన జయాన్ని ఇచ్చి సంతోషాన్ని కూడా ఇస్తాను. చిక్కులు, కష్టాలు, ఓటములు వస్తున్నాయని అనుకోకమ్మా. వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలబడాలి అని నీకు చెబుతున్నాను. వాటన్నిటినీ కూడా చేయి పట్టుకొని నేను దాటిస్తాను. వీటన్ని తర్వాత మంచి ఎదుగుదల నీకు నేను చూపిస్తాను. అమ్మా, నిన్ను పక్కపరచడానికి ఎన్ని అడ్డంకులు, సమస్యలు వస్తున్నా వాటిని దాటే ధైర్యాన్ని నీకు నేను ఇస్తున్నాను. అన్నిటినీ దాటి పోరాడి ఎదుర్కొంటే నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది తల్లి. నా చేతిని తాకిన నీ చేతులకు విజయాన్ని అందుకుంటావు. అవసరమైన విషయాలు, తెలివి తక్కువ పనులు నీ దగ్గర నుండి దూరంగా ఉంచుతాను. తప్పకుండా నీ జీవితంలో మంచి భవిష్యత్తును నీ కళ్ళల్లో నువ్వే చూస్తావు కదా.
అమ్మ, జీవితం అనేది చాలా అందమైన బహుమతి. దాన్ని మంచిగా అనుభవించి సంతోషపడితే మనసు ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా జరిగిపోయినవే తలుచుకొని తలుచుకొని దిగులుగా ఉంటే ఎలా చెప్పు తల్లి? నీ జీవితం అందమైంది, నీ భవిష్యత్తు అందమైంది. మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు కృంగిపోవాలి? ఏది అయినా సరే చూసుకుందాంలే అని ధైర్యంగా నిలబడి ఎదిరించు. ఆనందమైన వందన నందనవనంలా నీ జీవితాన్ని పూలతోటలాగా మార్చుకో. అందుకు కొన్ని ప్రయత్నాలు, ఓపిక, శ్రద్ధ, పట్టుదల చాలా అవసరం. ఈ విధంగా నీ భవిష్యత్తుని మార్చుకో. అలా కాకుండా జరిగిపోయిన నష్టాన్ని ఊహించుకొని నీ జీవితాన్ని వృధా చేసుకుంటే ఎలా చెప్పు తల్లి? పగ ప్రతీకారాలు అనే మాట అస్సలు వద్దమ్మా. అనవసరమైన పగ, కోపం దూరం పెట్టి నీకు అవసరమైన ప్రయత్నాలు మాత్రమే చేయి. కొన్ని కొన్ని విషయాలు నీ జీవితంలో నీకు పాఠం అనుకో. ఆ పాఠాలను సరిదిద్దుకుంటే జీవితంలో అందమైన బహుమతిలా గెలుపు నీ సొంతం అవుతుంది. ఇంకా నువ్వు దేని గురించి కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. ఇక నేను చెప్పిన మాటలన్నీ కూడా గుర్తుంచుకొని పాటించి చూడు తల్లి. నీ దిగులు, భయం నిన్ను బలహీనపరుస్తుంది కాబట్టి భయాన్ని, దిగులుని దూరంగా విసిరేసి ధైర్యాన్ని మాత్రమే పెంచుకో తల్లి. ఎప్పుడు ఎవరితో మాట్లాడినా మంచిగా మాట్లాడు. ఎవరిని కూడా దెప్పిపొడవటం, చెడుగా మాట్లాడడం అసలు చేయవద్దు తల్లి. అలాంటి గుణం కూడా నీకు లేదులే అమ్మ. ముందు జాగ్రత్తగా నేను నీకు చెప్తున్నానమ్మా, అటువంటి ఆలోచనలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వద్దు తల్లి. నీకు ఇష్టమైనవి దూరం అయ్యాయని బాధపడకు. అంతకు మించి వెయ్యి రెట్లు ఆనందంలో నీ వారాహ్యమ్మ నీకు తిరిగి ఇస్తారు అని ఎదురు చూస్తూ ఉండు తల్లి. దేన్ని చూసి భయపడవద్దు, దిగులు పడవద్దు. దిగులుగా ఉన్నంత మాత్రాన ఏది మారదు కదా. దేనికోసము కూడా వెతుకులాట చేయవద్దమ్మా. దొరికిన దాంతోనే సంతోషంగా ఉండు. నా చేతిని తాకిన నీకు అంతా మంచే చేస్తాను, శుభాలు కలిగిస్తాను. నన్ను తలుచుకుంటున్న నీకు ప్రతినిత్యం నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. అది వారాహ్యమ్మ బాధ్యత కూడా. ఇంకా నీ భవిష్యత్తు గురించి దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. అంతా మంచి జరిగేలాగా నేను చేస్తాను కదా. నీ వారాహ్యమ్మ నీతో ఉండగా నీకు భయం ఎందుకు అని అంటున్నారు. అలాగే అతిమీరిన అత్యాశమైన కోరికల గురించి మనము ప్రయాసపడకూడదు. చలి ఉంది కదా అని మనం ఇంట్లో మంట పెట్టుకోవచ్చు వేడి కోసము. ఆ మంట ఇంకా ఎక్కువ ఎక్కువ పెడితే అది ఇంటిని తగలవేస్తుంది. అలాగే అత్యాశ అనేది నీ జీవితాన్ని మింగివేస్తుంది. అత్యాశ అనేది మనిషికి ఉండకూడదు. కోరిక అనేది ఉండాలి, కానీ అత్యాశ ఆశ అనేది ఉండాలి. అది అత్యాశ కింద మారకూడదు. కోరికలు ఉండాలి కానీ అవి అతిగా అవ్వకూడదు అనేది అమ్మవారి సందేశము. అలాగే ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు వెళ్ళే దారి మాత్రం నువ్వు మార్చుకోకుండా నువ్వు కష్టపడి పైకి రా. పక్కన వాళ్ళ గురించి నీకు అనవసరం. నువ్వు వెళ్ళే దారి సుమగ సుగమనం చేసి నీకు విజయం దక్కేలాగా నేను చూస్తాను. నువ్వు ఆశగా కోరింది నీ చేతిలో పెట్టే సమయము ఆసన్నమైంది అని అమ్మవారు అయితే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.